Mangalagiri ఇందిరానగర్లో స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో additional commissioner K Shakuntala, T D P నాయకులు గోవాడ దుర్గారావు, షేక్ రియాజ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మనము గౌరవ మన శాసనసభ్యుల వారు మరియు రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రులైన శ్రీ నారా లోకేష్ గారి పిలుపు మేరకు స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని మనం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించుకున్నాం. ఈరోజు నాలుగో రోజులో వరుసగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ముఖ్యంగా మన ఉద్దేశం ఈ కార్యక్రమంలో ఒక ప్రత్యేక డ్రైవ్ మోడ్లో ఈ యొక్క స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం జరగాలని, ప్రతి వార్డులో కూడా ఒక రోజు తీసుకొని ఆ రోజు అక్కడ ఉండే సమస్యలన్నింటినీ గుర్తించి ఒక ఖాళీ స్థలాలు అయితేనేమి, ఈరోజు మనం ఇందిరానగర్లో ఉన్నాం. ఇందిరానగర్లో మొత్తము ఎన్ని ఖాళీ పద్నాలుగు ఖాళీ స్థలాలను గుర్తించడం జరిగింది. అదేవిధంగా డ్రైన్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇవన్నీ కూడా గుర్తించడం జరిగింది. ఈ ఖాళీ స్థలాలన్నింటినీ శుభ్రపరచటము, ఎక్కడ లిటరింగ్ కానీ పిచ్చి మొక్కలు కానీ లేకుండా క్లియర్ చేయటము, అదేవిధంగా ప్రత్యేక దీన్ని పెట్టేసేసి డ్రైన్లన్నీ కూడా సిల్ట్ తీయటము ఈ కార్యక్రమం పెట్టుకున్నాము. దీంట్లో ముప్పై మంది వర్కర్లన్నీ ప్రత్యేకంగా పెట్టుకున్నాము. రెండు ట్రాక్టర్లు పెట్టుకున్నాము, ఒక జేసీబీ పెట్టుకున్నాము. ఇదంతా కూడా ఒకవైపు జరుగుతూ ఉంది. అంతేకాకుండా స్థానిక పెద్దలు, అదేవిధంగా మన యొక్క ప్రజాప్రతినిధులు అందరూ సహకారంతో మన యొక్క సిబ్బంది అందరూ కూడా వాలంటీర్స్గా ముందుకొచ్చి ప్రజల్లో అవేర్నెస్ కార్యక్రమం కూడా పెడుతున్నాము. ముఖ్యంగా ప్రజల్లో కూడా మార్పు రావాలి. ఖాళీ స్థలాల్లో చెత్త వేయటాలు, కాలువల్లో చెత్త వేయటాలు ఇవన్నీ కూడా అలవాట్లు మార్చుకోవాలి. మన ఇంటికే బండి వస్తుంది, మన ఇంటి బండికి వచ్చిన బండికే చెత్త వేయాలి. ఆ విధంగా చేసినప్పుడు చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇచ్చిన పిలుపుని అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని మనలో మార్పు తీసుకొచ్చుకుంటూ మన నగరాన్ని మంచి అంద సుందరమైన నగరంగా తీర్చిదిద్దుకోవటానికి ప్రయత్నాలు చేస్తారని.
గత నాలుగు రోజుల నుంచి ప్రభుత్వ అధికారులు, అలాగే సచివాలయం సిబ్బంది, పార్టీ పెద్దలు అందరూ కూడా నారా లోకేష్ గారి శాసనసభ్యుల పిలుపు మేరకు మంగళగిరి తాడేపల్లి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంటే ప్రజల్ని ఏ రకంగా ఎవరినైనా చేయాలనే ఉద్దేశంతో మన డిప్యూటీ కమిషనర్ గారు, కమిషనర్ గారు, మరి ఓ ఏడీ గారు, ఏఈ గారు, మున్సిపల్ సిబ్బంది మొత్తం కూడా మేడం గారికి ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, మేడం మనకు ఉన్నటువంటి పది ఇళ్ళుంటే రెండు ఖాళీ స్థలాలు ఉండటం వలన వారు ఎవరో కూడా ఆ ఖాళీ స్థలాన్ని గుర్తించకపోవడం, వారు ఉన్న మనీ పెట్టి కొనుక్కొని అలా వదిలేయడం వలన దాంట్లో పిచ్చి మొక్కలు అవన్నీ కొరికి పెరిగి చుట్టుపక్కల నివాస ప్రాంతం వాళ్ళకి బాగా ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి మీ వంతుగా అంటే వారికి మనం గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఈ రకమైన అల్టిమేటం ఇచ్చినా కూడా ఆ ఖాళీ స్థలాన్ని అలాగే నిరుపయోగంగా ఉంచి చుట్టుపక్కల ప్రజలకు ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి ఈసారైనా మీరు ప్రభుత్వ అధికారులు ఆలోచించి వాళ్ళ ఫోన్ నెంబర్లు ప్రజలు సేకరించడం, సచివాలయ సిబ్బంది సేకరించి మీకు తెలియపరచడం జరుగుతుంది. మీ ద్వారా వారికి ఆ చుట్టూ ఆ పల్ల ప్రాంతాన్ని ఫౌండేషన్ కట్టి మెరకదోలుకొని నీళ్లు నిలబడకుండా, చెట్లు పిచ్చి పెంకులు పెరగకుండా.